ఆశ్చర్యం కలిగించే విషయం నిజంగా. అందులో స్క్వేర్ ఫీట్ ఎంత? ఎనిమిది వేల తొమ్మిది వందలు. ఆయన కడతా ఉన్న ఐకానిక్ బిల్డింగులు ఆ యాభై మూడు లక్షల యాభై యాభై ఏడు వేల ఎస్ఎఫ్టీ, నాలుగు వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయలు. సాధారణంగా స్క్వేర్ ఫీట్కు నాలుగు వేల రూపాయలు కనుక పెడితే హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ ఎక్కడైనా కూడా ఫైవ్ స్టార్ లాబీస్తో కూడిన అపార్ట్మెంట్స్ దొరుకుతాయి. మరి ఇది ఏమి రేట్లు? ఇవి కళ్ళు చెదురుతాయి ఈ రేట్లు చూస్తూ ఉంటే. ఇంకొక అడుగు ముందుకేస్తాం. అమరావతిలో రోడ్ల నిర్మాణం ఫోర్ లేన్ ఎన్హెచ్ ఎన్హెచ్ టెండర్లు ఇవి. ఎన్హెచ్ టెండర్లు ఇవి four lane rate per kilometre పద్నాలుగు కోట్లు పదహైదు కోట్లు దాటడంలో పదకొండు పన్నెండు పదకొండు కోట్ల నుంచి పదహైదు కోట్లు, పన్నె పదకొండున్నర కోట్ల నుంచి పద్నాలుగున్నర కోట్లు. అమరావతిలో కొన్ని రోడ్లు కిలోమీటర్ యాభై కోట్లు. అక్కడ యాభై మీటర్లు, ఇక్కడ ఇది కూడా ఎన్హెచ్, ఇది కూడా ఫోర్ లేన్ అంటే యాభై మీటర్లు. ఇదే అమరావతిలో ఇదే అమరావతిలో గతంలో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి స్కాములు చేస్తూ ఇదే మాదిరిగానే కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్లో లంచాలు తీసుకుంటూ ఈ మనిషి రెడ్ హ్యాండెడ్గా దొరికిన సందర్భాలలో, I repeat those words, దొరికిన సందర్భాలలో చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు చూడండి ఒకసారి. నేను కాదు ఇచ్చింది, ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చింది. కేసు ఎదుర్కొంటా ఉన్నాడు ఇదే అమరావతిలో. అయినా ఏమాత్రం కూడా జంకు లేదు, బొంకు లేదు. ఇదే కొనసాగింపు మళ్ళీ ఇదే మాదిరిగా మళ్ళీ యథేచ్ఛగా జరుగుతూ ఉన్నాయి. అమరావతి అంటే సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అంటూ అందరినీ మభ్యపెట్టిన చంద్రబాబు నాయుడు గారు అమరావతి కోసం చేస్తున్న అప్పులు ఇవాళ ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. ప్రపంచ బ్యాంక్ ఏడీబీ నుంచి పదహైదు వేల కోట్లు, హడ్కో నుంచి పదకొండు వేల కోట్లు, కేఎఫ్డబ్ల్యూ జర్మనీ బ్యాంక్ నుంచి ఐదు వేల కోట్లు, సిఆర్డిఏ బాండ్ల నుంచి ఇరవై ఒక్క వేల కోట్లు, ఇలా ప్రస్తుతానికి యాభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తా ఉన్నాడు. ఇవి కాక ఈ ఆర్థిక సంవత్సరం బడ్జెట్ నుంచి మరో ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. సో ఎక్కడ సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్? ఫైనాన్స్ కమిషన్కి సంబంధించి ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ వస్తే చంద్రబాబు నాయుడు స్వయంగా అడిగింది డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు కావాలి. అంటే అమరావతి కోసం చేస్తున్న చేయబోతున్న ఖర్చు ఎన్ని లక్షల కోట్లు దాటుతుందో మనకి అర్థమవుతుంది. ఇది కాక మరో యాభై వేల కోట్లు కావాలంటే అమరావతి విస్తరణకైనా ఈ యాభై వేల ఎకరాలకే పరిస్థితి ఇది, డెబ్బై ఏడు వేల కోట్లు ఇంకా కావాలంటే ఇంకొక యాభై వేల ఎకరాలు మళ్ళీ సేకరించి ఈ పెద్ద మనిషి విస్తరించే అమరావతి విస్తరణ కోసం మరో యాభై వేల ఎకరాలు కావాలంటున్నారు. ఇంక తీరా చూస్తే ఎన్ని లక్షల కోట్లు కావాలి? అయ్యా చంద్రబాబు, నీ సొంత లాభాలు పక్కన పెట్టి, నీ సొంత బినామీల ఆస్తులు పెంచుకునే కార్యక్రమం పక్కన పెట్టి రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేయి. కావాలంటే విజయవాడ గుంటూరు మధ్యలో ఎన్హెచ్ దగ్గర నాగార్జున యూనివర్సిటీలోనో, లేకపోతే ఒక ఐదు వందల ఎకరాలు అక్కడ నాగా గుంటూరు విజయవాడ మధ్యలో ఎక్కడో ఒకసారి తీసుకుని ఐదు వందల ఎకరాలు నువ్వు కట్టాల్సిన బిల్డింగ్ ఏదో కట్టు, రీజనబుల్గా ఏదో సైజులో అయిపోతుంది. విజయవాడ గుంటూరు ఎప్పుడో ఒకసారి కలుస్తాయి. నువ్వు చేసే పనికి విజయవాడ గుంటూరులో రియల్ ఎస్టేట్ ఇప్పటికే డమాలు అయిపోయినాయి. మా హయాంలో విజయవాడ నుంచి మచిలీపట్నం దాకా రియల్ ఎస్టేట్ రేట్లు పెరిగినాయి. Vijayawada Vijayawada to Penamaluru, Penamaluru to Machilipatnam. మచిలీపట్నంలో పోర్టు కట్టాం, మెడికల్ కాలేజ్ కట్టాం. దానివల్ల మొత్తం నలభై ఐదు కిలోమీటర్లు విజయవాడ టు మచిలీపట్నం రేట్లు బ్రహ్మాండంగా పెరిగింది. ఏదో విజయవాడ గుంటూరు మధ్యలో కట్టామనంటే మచిలీపట్నం నుంచి గుంటూరు దాకా రేట్లు పెరుగుతాయి. పిల్లలు ఉంటే అంతమంది అంతమందికి ప్రతి ఒక్కరికి పదహైదు వేలు చొప్పున గత ఏడాది ఎగనామం పెట్టావు. ఈ ఏడాది అగమ్య గోచరమే. ఇస్తానన్న ఆడబిడ్డ నిధి ప్రతి మహిళకు పద్దెనిమిది వేలు జాడలేదు.
మహిళలకు ఉచిత ప్రయాణం ఊసలేదు. నిరుద్యోగ యువతలకు నిరుద్యోగ యువతకు సంవత్సరానికి ముప్పై ఆరు వేలు కనిపించడం లేదు. యాభై ఏళ్ళకి పని పెన్షన్, యాభై ఏళ్ళకి పెన్షన్ రూపేణా ప్రతి మహిళకు నలభై ఎనిమిది వేల రూపాయలు. మోసం. ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, వసతి దీవెన లేదు. ప్రతి మూడు నెలలకు ఒకసారి మా ప్రభుత్వంలో ఆ మూడు నెలలు అయిపోయిన వెంటనే, క్వార్టర్ అయిపోయిన వెంటనే ఇచ్చే పరిస్థితి నుంచి సంవత్సరం దాటిపోయింది. ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, వసతి దీవెన లేదు, ఆరోగ్యశ్రీ లేదు, ఆరోగ్య ఆసరా లేదు. ఆరోగ్యశ్రీ బకాయిలు సంవత్సరం దాటింది. నెట్వర్క్ హాస్పిటల్స్ పేమెంట్ లేక మూడు వేల ఐదు వందల కోట్లు పైచిలుకు బకాయిలు, పేషెంట్లను చూడడంలా. పైగా చంద్రబాబు తన మేనిఫెస్టోలో చెప్పిన నూట నలభై మూడు హామీలకు దిక్కు దివాణం లేదు. మరోవైపు స్కూళ్ళు, హాస్పిటళ్ళు, వ్యవసాయం, లా అండ్ ఆర్డర్ అన్నీ కూడా తిరోగమనం. స్కూళ్ళు, హాస్పిటళ్ళు, వ్యవసాయము, లా అండ్ ఆర్డర్ అన్నీ కూడా తిరోగమనం. మరోవైపున విచ్చల విడిగా కరప్షన్. కరప్షన్ గురించి డీటెయిల్గా ఇంతకు ముందే చెప్పాను. మరోవైపు చూస్తే కరెంట్ షాక్, కరెంట్ రేట్లు పదహైదు వేల కోట్ల రూపాయలు సంవత్సరం తిరక్క తలికే షాక్ కొట్టే మాదిరిగా రేట్లు పెంచినాడు. ఇలాంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు తనకు తెలిసిన తనకు తెలిసిన మాస్టర్ ఆర్ట్ తనకు తెలిసిన మాస్టర్ ఆర్ట్ను బయటకు తీసుకొచ్చాడు. వ్యవస్థలను మేనేజ్ చేయడం, సమస్యల మీద, తన మోసాల మీద ఏ ఒక్కరైనా కూడా ప్రశ్నించాల్సి ప్రశ్నించే పరిస్థితి రాకుండా ప్రశ్నించే ఆ గొంతును నొక్కడం కోసం రెడ్ బుక్ రాజ్యాంగ పాలన తీసుకురావడం, రాజకీయ కుట్రలు చేయడం, దాని ఫలితంగానే ఈరోజు ఇంకొక కరెంట్ అఫైర్స్లో ఉన్న ఇంకొక సబ్జెక్ట్ గురించి విపులంగా చెప్తాను.